Hi sir.
Hi.
Sir, అమ్మాయిని శారీలో చూడడం ఇష్టమా, బికినీలో చూడడం ఇష్టమా?
మీరేమనుకుంటున్నారు?
మీ మీ అంటే నాకంటే శారీలో సార్.
అది కాదు కాదు కాదు, ఒకటి మీరు ఎలా చూడాలనుకుంటున్నారు, నేను ఎలా చూస్తాను అనుకుంటున్నారు.
నాకు ఎలా అయినా బాగానే ఉంటుంది సార్, మీకు ఎలా ఉంటుంది?
అంటే మీకు బుర్కా కూడా ఓకేనా?
నేను శారీ ఉన్న బికినీ అన్నాను సార్, అంతే.
ఎలా ఉన్నా అది ఓకే, అలాగా. అది కూడా నా ఇందాక క్వశ్చన్ లాగా ఆ సందర్భం బట్టి.
అంటే సందర్భంగా సార్, అంటే ఒకటే చూజ్ చేసుకోవాలంటే శారీయా బికినీయా?
But I really think is situation మీకున్న టైం బట్టి, మీకున్న పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ దగ్గర చీరలో చూడం, స్విమ్మింగ్ పూల్ ఉన్నప్పుడు అక్కడ చూస్తాం, అది పాయింట్.
సార్, మీరు మళ్ళీ బ్యాక్ ఎప్పుడు వస్తారు సార్? అంటే పాత సినిమాలో అంటే లైక్ బిజినెస్ మ్యాన్స్ అంటే అలాంటి సినిమాలు ఎప్పుడైనా వస్తాయా సార్ మీకు?
రాము, ఎందుకంటే అయిపోయింది, వచ్చేసాం.
Okay sir.
దీని ముందు దీని నుంచి ఫార్వర్డ్ వెళ్తాం కానీ మళ్ళీ బ్యాక్ ఎందుకు వెళ్తాం?
Okay okay, come back ఇవ్వండి sir.
yeah
All the best sir for Saree movie.
Yeah.